హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్నీ ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాము. ఆయిల్ డబ్బా అయిపోయిన తర్వాత ఇంకా పనికిరాదని పడేస్తాం కదా, ఆయిల్ డబ్బాతో ఫస్ట్ టిప్ని అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ డబ్బాని నీట్గా క్లీన్ చేసుకోండి. ఏదైనా సర్ఫ్ పౌడర్ కానీ ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ని కానీ వేసి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత నైఫ్ని వేడి చేసి ఈ ఆయిల్ డబ్బాని కట్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర బ్లేడ్ ఉంటే బ్లేడ్తో కూడా ఆయిల్ డబ్బాని ఈజీగా కట్ చేసుకోవచ్చు. త్రీ బై ఫోర్ పార్ట్ వరకు ఆయిల్ డబ్బాని అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. నేనైతే వీటిని ఓపెన్ చేసిన ప్యాకెట్స్ అనేవి అలానే ఉంచేస్తాం కదా, రబ్బర్ పెట్టి క్లోజ్ చేసుకున్న తర్వాత వాటిని ఎక్కడైనా పెట్టేటప్పుడు నీట్గా కనిపించాలి అంటే ఇలా పెట్టేసుకున్నామంటే మూవ్ చేయడానికి easy గా ఉంటుంది, అలాగే చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది. మీకు ఇది ఆయిల్ డబ్బా అని తెలియకూడదు అనిపిస్తే ఏదైనా కలర్ షీట్ని కానీ లేదంటే గిఫ్ట్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ని కానీ వేసి ఈ ఆయిల్ డబ్బాని మనం కవర్ చేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్స్ పెట్టుకున్న తర్వాత వీటిని హ్యాంగ్ చేయాలి అనుకుంటే చిన్న కన్నం పెట్టి మేకుకి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదా ఇలానే ఉంచేసి కిచెన్ ప్లాట్ఫామ్ పైన పెట్టుకుంటామంటే ఇలానే ఉంచుకోవచ్చు. మీరు ఆయిల్ డబ్బాని ఎలా యూజ్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా వస్తువు పడేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పడేయాలి. ప్రతి వస్తువుతోనే రీయూజ్ ideas అయితే చాలా ఉంటాయండి, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బ్యాంగిల్స్ కొద్ది రోజులు వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఎక్కువ రోజులు సరిగ్గా వాడము. అలాగే చాలా వరకు ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే సరిగ్గా వాడక ఇంట్లోనే అలానే ఉంటాయి. వాటితో ఒక రీయూజ్ ఐడియాని అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. వీటి కోసం మీరు మీకు కావాల్సిన అన్ని బ్యాంగిల్స్ తీసుకోండి. నేను ఇక్కడ ఫోర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫోర్ బ్యాంగిల్స్ అటాచ్ చేయడం కోసం ఒక ప్లాస్టర్ తీసుకొని ఈ ఫోర్ బ్యాంగిల్స్కి టూ టూ బ్యాంగిల్స్ చొప్పున ప్లాస్టర్ని అయితే ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయొచ్చు అంటే, ఈ వీటిని కిచెన్లో పెట్టుకున్నామంటే ఎక్కడైనా హ్యాంగర్కి కానీ లేదంటే మేక కొట్టి మేక పెట్టేసుకున్నామంటే పెద్ద పెద్ద జాలులు మనకి గిన్నెల స్టాండ్లో పట్టవు కదా, గారెలు వేసుకునేదని ఇంకా పెద్ద పెద్ద జాలులు ఉంటాయి, అవి పట్టవు. వాటిని వీటికి పెట్టేసుకున్నామంటే మనకి ఎదురుగా కనిపిస్తాయి. అలాగే గిన్నెల స్టాండ్లో పట్టవు కాబట్టి ఎక్కడ పెట్టాలని ఆలోచనలో ఉంటాం కాబట్టి పెట్టుకోవడానికి easy గా ఉంటుంది. వీటిని ఇంకో విధంగా ఎలా యూజ్ చేయొచ్చు ఇప్పుడు చూపిస్తాను. సాక్సెస్ అనేవి చిన్నవిగా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి సమయానికి దొరకవు, ఎక్కడ పెడతామో మర్చిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇదే బ్యాంగిల్స్కి ఈ విధంగా సాక్సెస్ని వేసుకున్నామంటే మనకి ఎప్పుడు ఏది కావాలంటే అది వెంటనే తీసుకోవచ్చు.
అలాగే వీటిని వాష్ బేసిన్ దగ్గర పెట్టుకున్నామంటే హ్యాండ్ వాష్ చేసిన తర్వాత చేతిని తుడుచుకుంటూ ఉంటాం కదా, ఈ నాప్కిన్కి తుడుచుకుంటే అయిపోతుంది. వెంటనే వేరే క్లాత్కి తుడిచేయకుండా ఎదురుగా హ్యాండ్ వాష్ బేసిన్ పక్కనే ఉంటుంది కాబట్టి వాటికే తుడుచుకుంటారు. ఇంకా వీటిని ఎలా యూజ్ చేయొచ్చు అంటే ఛార్జింగ్ వైర్స్ అని, లేదంటే లైట్స్ కొనేటప్పుడు వైర్స్ వస్తుంటాయి. వీటిని మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాము, మళ్ళీ ఛార్జింగ్ పెట్టేటప్పుడు వెతుక్కుంటూ ఉంటాం కదా వాచ్కి వైర్స్ అనేసి. వాటిని మనం ఏ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే మనకి నీట్గా కనిపిస్తాయి. అలాగే ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఏది కావాలంటే అది తీసి ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. అలాగే వీటితో మనం స్పెక్టికల్స్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత స్పెక్టికల్స్ అనేవి ఎక్కడైనా పెట్టేస్తే కనిపించవు కదా. అలా కాకుండా బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే వీటిని ఈ బ్యాంగిల్స్ హ్యాంగ్ చేసుకున్నామంటే మళ్ళీ కావాలన్నప్పుడు వెంటనే తీసుకోవచ్చు. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు బాగా ఎండ తగిలేటప్పుడు కర్చీఫ్ పట్టుకెళ్తాం కానీ చెమట వాసన వచ్చేస్తూ ఉంటుంది, తుడుచుకుంటూ ఉంటాము. అలాగే వీటితో తుడుచుకుంటే ఫేస్ మొత్తం జిడ్డుగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే కర్చీఫ్ ఏది పట్టుకెళ్తారో వాటిపైన కొద్దిగా పౌడర్ని చల్లి పట్టుకెళ్ళామంటే వాటితో తుడుచుకోవడం వల్ల ఫేస్ అనేది మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పౌడర్ని వేసాం కాబట్టి చెమట వాసన అస్సలు రాకుండా పౌడర్ స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. పెర్ఫ్యూమ్ కూడా కొట్టుకోవచ్చు, కానీ ఫేస్కి వాడాలి అనుకుంటే పౌడర్ అయితే సేఫ్గా ఉంటుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు కర్చీఫ్ పైన ఏమైనా కొట్టుకుంటారా కొట్టుకోరా అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఎక్కువగా white uniform, white dress, white టీషర్ట్లు వేసుకునేటప్పుడు కాలర్ దగ్గర చాలా బ్లాక్గా అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా మెడ దగ్గర మనకి చెమట ఎక్కువ పడుతుంది కాబట్టి బ్లాక్గా అయిపోతుంది. అది బాగా బ్రష్ పెట్టేటప్పుడు ఆ కాలర్ అనేది చాలా రఫ్గా తయారవుతుంది. తర్వాత మళ్ళీ వేసుకునేటప్పుడు కొద్దిగా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఉండాలి, ఎక్కువ మురికి పట్టకుండా ఉండాలి అంటే ఉతికిన వెంటనే వాళ్ళు వేసుకోక ముందు, అంటే టీషర్ట్స్ వేసుకోక ముందు కొద్దిగా పౌడర్ని చల్లి వాటిపైన రబ్ చేసుకొని ఫోల్డింగ్ చేసి పెట్టేసుకొని దాచుకున్నామంటే వేసుకునేటప్పుడు అది ఉంటుంది కాబట్టి ఎక్కువగా చెమట పట్టకుండా ఉంటుంది. కాబట్టి ఎక్కువ బ్రష్ పెట్టం కాబట్టి వేగంగా రఫ్ అవ్వకుండా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. షర్ట్ అనేది ఐరన్ చేయకపోయినా సరే ఐరన్ ఫోల్డింగ్ easy గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఇలా ఫోల్డింగ్ చేసి ఉంచుకుంటే మనం ఐరన్ చేయకపోయినా షర్ట్ అనేది ఫోల్డింగ్ నీట్గా ఉంటుంది కాబట్టి మడతలు పడకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఐరన్ చేసుకోకపోయినా సడన్గా బయటకు వెళ్ళేటప్పుడు వేసి వెళ్ళకపోయినా సరే నీట్గానే ఉంటుంది.
ఫస్ట్ అయితే హ్యాండ్స్ని ఫోల్డింగ్ చేసుకోండి. ఆ తర్వాత కింద పార్ట్ని పైన పార్ట్కి ఈ విధంగా చేసుకున్న తర్వాత సైడ్ పార్ట్స్ అనేవి ఇలా పెట్టేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో, సేమ్ ఐరన్ చేసుకున్నట్టే ఉంది కదా, చాలా నీట్గా ఉంటుంది ఫోల్డింగ్ అనేది. అలాగే చూడడానికి బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే ఎక్కువ బట్టలు తక్కువ ప్లేస్లో అయితే పడతాయి. అలానే ఇప్పుడు ప్యాంట్ని కూడా ఎలా ఫోల్డింగ్ చేయాలో చూపిస్తాను. ఇలా pocket folding చేసుకోవడం వల్ల ఒక ప్యాంట్ తీసేటప్పుడు ఇంకొక ప్యాంట్ పడినా సరే ఫోల్డింగ్ ఊడకుండా ఉంటుంది కాబట్టి అలానే పెట్టేయచ్చు. ఎక్కువగా లేడీస్ అయితే చూసుకొని తీసుకుంటాం కానీ జెంట్స్ అలాగే పిల్లలు ఒకటికి బదులు ఒక రెండు మూడు లాగేస్తూ ఉంటారు, మళ్ళీ అది మనం సర్దుకోవాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు ఒకటి కాదు కదా పది కిందకు లాగినా సరే ఫోల్డింగ్ అనేది ఊడదు కాబట్టి అలానే తీసి పెట్టేస్తే అయిపోతుంది. ఫోల్డింగ్ చాలా easy. నార్మల్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇలా చేసుకుంటే చాలు, మనకి ఆ ఫోల్డింగ్ ఊడకుండా ఉంటుంది కాబట్టి పని అయితే సేవ్ అవుతుంది. ఎక్కువగా బట్టలు మడత పెట్టడానికి చాలామంది చిరాకు పడుతూ ఉంటాం కదా, ఈసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి, మీకే అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ ఇలానే ఫోల్డింగ్ చేసుకోవాలి అని. మీరు ఎంతమంది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నారు అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. శారీ అనేది పళ్ళు పెట్టేటప్పుడు ఎక్కువగా పట్టు శారీ మనకి పళ్ళు పెట్టేటప్పుడు చిన్నవి రావు, పెద్ద పెద్దగా వచ్చేయడం, లేదంటే ఒకటి జారిపోవడం, పక్కకు సైడ్కి కనిపించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా నీట్గా అవి స్టెప్ బై స్టెప్ రావాలి, అలాగే ఆ ఫోల్డింగ్స్ అనేవి ఎక్కువ రావాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రిమోట్ని కానీ ఏదైనా remote, A C remote, T V remote, ఏదో ఒక రిమోట్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఎంత పళ్ళు మనం పెట్టాలి అనుకుంటున్నామో సైజు అది పెట్టేసుకొని ఆ తర్వాత ఆ రిమోట్ని పెట్టి ఒకటి ఒకటి కొద్దిగా వన్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి వాటి రిమోట్ని తీసేయాలి. మళ్ళీ రిమోట్ పెట్టి మళ్ళీ వన్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి మళ్ళీ రిమోట్ని తీసేయాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఆ స్టెప్స్ అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి ఫ్రంట్ నీట్గా కనిపిస్తుంది. ఎక్కువ స్టెప్స్ వస్తే మనకి శారీ అనేది ఫ్రంట్ పార్ట్ చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే సైడ్కి కూడా శారీ అనేది జారకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మీకు లైవ్లో నేను పెట్టి చూపించాను చూడండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ కరెక్ట్గా వస్తాయి కాబట్టి వెంట వెంటనే పని అయిపోతుంది. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నేను లెక్క పెట్టి చూస్తున్నాను, నాకు టోటల్ నైన్ వచ్చాయండి. ఇవి లాస్ట్ దీంతో కలిపి నైన్ వచ్చాయి, చాలా ఎక్కువ వచ్చాయి. నార్మల్గా అయితే సిక్స్ కంటే ఎక్కువ రావు, పెద్ద పెద్ద పెట్టేస్తాం కాబట్టి. ఇలా పెట్టుకోవడం వల్ల ఎక్కువ వస్తాయి కాబట్టి చాలా మంచి లుక్ కూడా వస్తుంది. ఎప్పుడైనా పళ్ళు పెట్టుకునేటప్పుడు పైనది అనేది కొద్దిగా ఎక్కువ ఉండి లోపలివన్నీ చిన్నగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్కి ఒక్కొక్కసారి మనం పిన్నేసులు పెట్టుకునేటప్పుడు అవి సరిగ్గా దూరవు, దళసరిగా ఉండిపోతే దూరవు కదా. అలాంటప్పుడు ఏదైనా ఒక సోప్ తీసుకుని ఇలా గుచ్చి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీకి ఒక్కొక్కసారి పిన్నేస్ అనేది ఇరుక్కుంటూ ఉంటుంది కదా, ఎంత తీసినా సా రాదు, ఒక్కొక్కసారి శారీ కూడా చిరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. పిన్నేస్ పెట్టుకునే ముందు ఆ పిన్నేస్కి ఏదైనా ఒక స్టిక్కర్ని అయితే వేసుకోండి, గుచ్చేయండి. లేదు మీ దగ్గర ఏదైనా పూస ఉంది అనుకోండి, ఆ పూసను వేసేసుకొని పిన్ను పెట్టుకోండి. నేను ఇక్కడ స్టిక్కర్ పెట్టి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల శారీ లోపలికి వెళ్ళదు కాబట్టి పిన్నేసు శారీ రెండు ఇరుక్కోకుండా ఉంటాయి కాబట్టి శారీ అనేది చిరగకుండా మనకి నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎక్కడికైనా సడన్గా బయటికి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకుంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుంది, నడుము అనేది ఒక్కొక్కసారి లూజ్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి కుట్టు అయితే వేసుకోలేము. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా మీకు యూస్ఫుల్ అవుతుంది. ఏదైనా ఒక పిన్నేసిని తీసుకొని మీకు ఎంత పార్ట్ అయితే లూజ్ అయిందో అక్కడ వరకు ఇలా పిన్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత వీటికి హుక్స్ని అయితే పెట్టేయండి. ఇప్పుడు మీకు నడుము అనేది టైట్గా ఉంటుంది కాబట్టి వెనక్కి లేచిపోవడం అంటే శారీ బ్లౌజ్ అనేది కొద్దిగా లేచినట్టు కనిపించడం జరగదు, ఫిట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పట్టు శారీస్ అనేవి బీరువాలో ఎక్కువగా దాచుకుంటూ ఉంటాం. ఏదో ఫంక్షను చాలా దగ్గర వాళ్ళు అయితే ఇలాంటప్పుడు మాత్రమే పట్టు శారీస్ని కట్టుకుంటూ ఉంటాం. అయితే అలా ఎక్కువ రోజులు దాచుకునేటప్పుడు ఆ ఉక్సులు ఉంటాయి కదా, ఉక్సులు అనేవి ఒక్కొక్కసారి పింపురు పట్టేస్తాయి. ఉక్సులు పింపురు పట్టేసి ఇంకా శారీ కూడా అంటేసి బ్లాక్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. చాలా కాస్ట్ పెట్టి పట్టు శారీస్ని కొనుక్కుంటాము. అలా మనకి పింపురు అంటేయడం వల్ల మళ్ళీ ఆ శారీ కట్టడానికి కూడా అవ్వదు కదా. మరి అలాంటప్పుడు మనం చిన్న జాగ్రత్తను పాటించామంటే శారీ అనేది పాడవకుండా ఉంటుంది. ఏం లేదండి, మనకు ఆ ఉక్సుల పైన ప్లాస్టర్ని వేసి పెట్టేసుకున్నామంటే మనకి శారీకి అంటకుండా ఉంటుంది, ఉక్సులు పాడవకుండా ఉంటాయి. పొరపాటున పాడైనా ప్లాస్టర్ ఉంటుంది కాబట్టి శారీ అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇంతకుముందు సోప్ గుచ్చి నేను చెప్పాను కదా, ఒకవేళ పిన్నేసి దూరకపోతే అని, ఇలా కూడా చేయొచ్చండి. టీ జాల పైన ఇలా రబ్ చేసి పిన్నేసిని పెట్టుకున్నా సరే పిన్నేసి అనేది చాలా ఈజీగా మనకి దూరుతూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఈ టిప్ ఏంటంటే ఎన్ని చెప్పాం కదా, మరి ఫోల్డింగ్ కూడా శారీది చూడాలి కదా, అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే శారీ బ్లౌజ్ ఒకే దగ్గర ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి శారీ అనేది బట్టలు తీసేటప్పుడు కింద పడినా సరే ఫోల్డింగ్ ఊడకుండా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి బీరువాలో ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే.
అలాగే తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అయితే పడతాయి. ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు అటువైపు నుండి ఇటువైపు నుండి శారీ వేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూసేటట్టు వేసుకోండి. అలాగే బ్లౌజ్ని లోపలికి పెట్టి తర్వాత శారీని కూడా లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. నేను వీడియోలో క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. ఏమైనా మీకు క్లియర్గా లేకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకొక వీడియోలో శారీ ఫోల్డింగ్ అయితే చూపిస్తాను. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఏం కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మళ్ళీ నేను చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.